వేల మంది బీసీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళకి బీసీ బంద్ ఇవ్వాలనేటువంటి ఒక న్యాయమైనటువంటి డిమాండ్ తోటి ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపడితే మా భూంపల్లి ఎస్ఐ గారు, మా మిరుదొడ్డి ఎస్ఐ గారు మొన్ననే పోస్టింగ్ తీసుకొని వచ్చిర్రు. బహుశా బీఆర్ఎస్ రికమెండేషన్ లెటర్ తోటి వచ్చినట్టున్నారు. బాగా ఉత్సాహం చూపెడతా ఉన్నారు. మా పోలీస్ మిత్రులకు మేము చెప్పేది ఏంటంటే చట్టం ముందు అందరూ సమానమే. మీరు వచ్చి ఏదో ట్రాఫిక్ కి చాలన్లు వేస్తామని చెప్పి, ట్రాఫిక్ డైవర్ట్ చేస్తామని చెప్పి, కావాలని బీజేపీ వాళ్ళ ధర్నాన్ని ఫెయిల్ చేస్తామని అనుకుంటే సిఐలకి ఎస్ఐలకి నేను చెప్పేది ఒకటే, ఇంత వాన కాదు ఇంకింతమంది ఫోర్స్ వచ్చినా మీరు మమ్మల్ని ఏం చేయలేరు. మీరు చట్టాన్ని గౌరవిస్తే మేము గౌరవిస్తాం. రఘునందన్ రావు తోటి నిజంగా గొడవ పడదాం చూసుకుందామని ఉండి నేమ్ ప్లేట్లు దాచుకొని వచ్చేటువంటి ఎస్ఐలకి సిఐలకి బరాబరి పోయిన ఎన్నికలలో చెప్పినాం, వచ్చే ఎన్నికలలో కూడా. మీరు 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 చట్టాన్ని గౌరవించక మమ్మల్ని రెచ్చగొట్టి మేము ప్రోటోకాల్ ప్రకారం ఈ కార్యక్రమం జరగట్లేదని శాంతియుతంగా ఒక హాఫ్ అన్ అవర్ సేపు నిరసన కార్యక్రమం తెలియజేసి పోతామంటే కొత్తగా వచ్చిన వాళ్ళు బాగా హుషారు చూపిస్తా ఉన్నారు. బారికేడ్ లేచి ఎక్కడికక్కడ ఈ ధర్నాను ఫెయిల్ చేయాలని చెప్పి చూసినారు. ఏదో పది నిమిషాలు కూర్చొని పోతారు, వాళ్ళంతలో వాళ్ళే పోతారు, వాన పడితే పోతారని ఆగమాగమయ్యారు. కానీ బీజేపీ కార్యకర్తల నిబద్ధత, బీజేపీ కార్యకర్తల యొక్క కోపం ఎట్లుంటుందో గత ఎన్నికలప్పుడు చూపెట్టిన పోలీసు వాళ్ళకి మళ్ళీ అవసరమైతే కూడా చూపిస్తాం. కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎక్కువ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని హుషారు చూపెట్టకుర్రి. ఐపీసీ ఏం చెప్పిందో గంతే చేయర్రి. గంతే చేయకపోతే మాకు కూడా తెలుసు ఎన్నికల కోడ్ ఎప్పుడు వస్తుంది, మీరేం చేస్తారు, మేమేం చేయాలో మాకు తెలుసు. కాబట్టి మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మీ ఇంటికి మా ఇల్లు కూడా గంతే దూరం. నిన్న లబ్ధిదారులను ఓనియకుండా బ్యారికేడ్లు వేసి బీజేపీలని ఏదో కేసులు పెడతామని బెదిరిస్తున్నారట, కమ్యూనల్ షీట్లు, రౌడీ షీట్లు పెడతామని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, దుబ్బాక నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి మా పోలీస్ మిత్రులందరికీ, మీరు ఏ కార్యకర్త కన్నా ఫోన్ చేస్తే మొత్తం మీ కాల్స్ అన్ని రికార్డ్ చేస్తా ఉన్నాం. బెదిరిస్తున్నారంట, నువ్వు ధర్నాకోవద్దు, నువ్వు బంద్కోవద్దు, నీ దగ్గర లైసెన్స్ ఉందా, మీ అమ్మ మీద కేసు ఉంది, మీ నాయన మీద కేసు ఉంది. ఈ కేసులకు ఎవరూ భయపట్టాను సార్. మళ్ళీ చెప్తా ఉన్నాం, మాకు కూడా మీ మీద కేసులు ఎట్లా పెట్టాలనో తెలుసు. మీరు ఏ ఒక్క బీజేపీ కార్యకర్తకు ఫోన్ చేసి బెదిరించినా, బీజేపీకి వ్యతిరేకంగా మీరు మాట్లాడినా మీరు ఉద్యోగాలు చేయడం కూడా కష్టమవుతుంది. మంచిగా రికార్డ్ చేసుకోరి, పోయి తీసుకుపోయి మీ డీజీపీ గారికి ఇచ్చుకోండి. లేకపోతే లేకపోతే మీకు పోస్టింగ్ ఉత్తరం ఇచ్చినటువంటి మీ మంత్రికి ఇస్తారా, మీ ఎంపీకి ఇస్తారా, ఇచ్చుకోరు, మాకేం అభ్యంతరం లేదు. ఇంత దిగజారినటువంటి ప్రభుత్వం, ఈ దేశం లోపల ఇంత దిగజారినటువంటి ప్రభుత్వం, ఎమ్మెల్యేల సిఫార్సు లెటర్లు, ఎంపీల లెటర్ల కోసం పోయి అమీన్ సాబులు, సిఐ సాబులు పోయి వాళ్ళ డోర్లు తీసేటువంటి దుస్థితికి ఈ ప్రభుత్వాన్ని దిగజార్చినటువంటి చంద్రశేఖరరావు గారికి బరాబరి బండి వెనక బండి కట్టూరి, మీ ఇన్నోవాలని పెట్టూరి. వచ్చే ఎన్నికల తర్వాత ఏం అడుగుతున్నాం సార్ మేము? బీసీ బంధు అందరికీ ఇవ్వమని అడుగుతున్నాం. ఏం చేస్తారు మీరు? ట్రాఫిక్ డైవర్ట్ చేసి మా ధర్నాన్ని చిన్నగా చూపించేటువంటి కార్యక్రమం. పోనీ మంత్రులు వచ్చారు కదా, హరీష్ రావు గారి దగ్గర ఊరికూరికి బందోబస్తు చేసుకోండి. నలుగురు మంత్రులు వచ్చారు కదా, ఏంది ముదిరాజు వాళ్ళకి కారట్ ఇస్తారట. ఇంతకుముందు కారట్ లేవు, ఇలా కొత్త కారట్ ఇస్తారు. ఎవరి బొమ్మ పెట్టి? చంద్రశేఖరరావు బొమ్మ పెట్టి కారట్ ఇస్తున్నాం. సిద్దిపేటకు రాన్రి, ఎన్నికలు వస్తే ఇలా యాదికొస్తుంది. ఇంకా మల్లన్న సాగర్ లో ఒక సొసైటీ చేపలు వేసుకుంటారు మా ముదిరాజు సోదరులు అంటే ఇలా దాకా ఇయ్యరాలేదు. యాభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలను కేవలం ఓటు బ్యాంక్ మాత్రమే చూస్తా ఉన్నాడు. అయ్యా బీసీ మంత్రులారా, మీ గుండె మీద చేసుకొని ఆలోచించుకోండి. రఘునందన్ రావు తిడతానో బెదిరిస్తానో కాదు, బీసీ అధికారులు కూడా ఆలోచించుకోవాలి. అలా నూటికి యాభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలలో ఒక్కరికి కూడా న్యాయం జరుగుతలేదు. గొల్లోళ్ళు ఇందాక మా మిత్రుడు అమర్ యాదవ్ అనే ఉప సర్పంచ్ మాట్లాడుతూ చెప్పిండు, గొర్రెలకు డీడీలు కట్టూరు అన్నాడు. కట్టిరు, ఎవరికన్నా వచ్చినాయా గొర్రెలు? చేపలు వచ్చినాయా? ఆఖరికి చేప పిల్లల కాంట్రాక్టులు కూడా ఆంధ్రోళ్ళకే ఇస్తా ఉన్నారు. వీటి పట్ల నిరసన తెలియజేస్తాం. ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల జాతర వద్దు, నిజంగా గరీబ్ వాళ్ళకు న్యాయం చేయండి అనేటువంటి ఒక లక్ష్యంతో మేము ఒక మంచి కార్యక్రమాన్ని ఒక హాఫ్ అన్ అవర్ చేసి ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా చేద్దామని చూస్తే మా దుబ్బాక దుబ్బాకలో ఉన్నటువంటి మా మిరుదొడ్డి ఎస్ఐ గారు, మా భూంపల్లి ఎస్ఐ గారు అత్యుత్సాహం వల్ల ఈ ధర్నాన్ని కొనసాగించాల్సి వస్తా ఉంది. వారి అధికారులు, వారి పై అధికారులు ఎవరైతే ఉన్నారో వారి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. తీసుకోకపోతే భవిష్యత్తు లోపల దుబ్బాక నియోజకవర్గంలో వచ్చేటువంటి శాంతి భద్రతల సమస్యలకి ఎవరు అట్లాంటి పనిచేసినా వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు గౌరవిస్తే మేము గౌరవిస్తాం. మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకొని హై హ్యాండెడ్ బిహేవియర్ చేస్తే తప్పకుండా మీకు అదే రీతి లోపల సమాధానం వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమంలో మనం యాక్చువల్గా అర్ధగంట సేపు కూర్చొని ఒక ప్రొటెస్ట్ చెప్పి పోవాలనుకున్నాం. కానీ పోలీసు వాళ్ళ అత్యుత్సాహానికి నిరసనగా ఎంతసేపు అయినా మనం ఇట్లే ఉంటాం, వాన పడని ఇంకేమైనా రాని మనం ఇట్లే కూర్చుందాం. అవసరమైతే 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 ఒక పదిహేను నిమిషాల తర్వాత వంట వార్పు కార్యక్రమం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రోడ్ల మీద ఎట్లయితే వంట వార్పు చేసినామో భోజనం టైం అయితే బరాబర్ ఇదే రోడ్డు మీద వండుకొని మన పోలీస్ సోదరులకు కూడా భోజనం పెడదామని చెప్పి తెలియజేస్తూ బీసీలందరికీ బీసీలందరికీ బీసీ బంద్ వచ్చేంత దాకా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము కొట్లాడుతాం. వాడు మాట్లాడతాడు కొద్దిగా ఆయన ఇంకొకరు వచ్చి ఇక మీడియా ముందుకు వచ్చి బీజేపీ పాలిస్తున్న కాడ ఇత్తుర్రా అంటాడు. బీజేపీ పాలిస్తుందా ఇంకేమిస్తుందో తర్వాత చూద్దాం, కానీ ఈడ నువ్వేం చేస్తున్నావో చెప్పు. బీజేపీ రాష్ట్రంలో ఏమున్నది అని అడుగుతాడు. బీజేపీ రాష్ట్రం గురించి నీకెందుకు రా భయ్, నువ్వున్న రాష్ట్రంలో నువ్వు ఏం చేస్తావు అని ముచ్చట చెప్పినావు ఒక అది చెయ్యి. పక్క రాష్ట్రాలలో ఇస్తుందా బీసీ బంధు? పక్క రాష్ట్రంలో ఇవ్వకపోతే ఎమ్మెల్యేని తీసుకురమ్మను. ఎమ్మెల్యే తెచ్చేందుకుంటే నువ్వెందుకు రా భయ్, మీరు నీకు పదవి ఎందుకు? రాజీనామా చేయి, బాగా షోకుంది కదా, రాజీనామా చేయి, నేను కూడా చేస్తాను రేపు. ఎలక్షన్ల కంటే ముందే మళ్ళీ ఒకసారి ఉప ఎన్నిక కోదాం, సాధనైతే కొట్లాడుకొని తెలుసుకుందాం, ఇంకా కూర్చొని కొట్లాడుకుందాం. కాబట్టి మేము మంచిగా మాట్లాడుతున్నప్పుడు మీరు మంచిగా మాట్లాడండి, ప్రజలని నాయకులని గౌరవించండి. వ్యక్తిగతంగా ఫోన్లు చేసి బెదిరించే కార్యక్రమాన్ని మానుకోవాలని తెలియజేస్తూ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ బంధు అందరికీ, బీసీ బంధు అందరికీ జై హింద్, జై భారత్.